ఉంటది, ఉంటుంది కమ్యూనిజం ఉంటుందిరా, జగతి ఉన్నంత దాకా అది ఉంటుందిరా. ఏడున్నదని ఏడున్నదని శంక నీకేలరా, నిజం యాడుంటే కమ్యూనిజం ఆడుందిరా. త్యాగాల పయనించ పడవ కమ్యూనిజం, త్యాగాల పయనించ పడవ కమ్యూనిజం, భోగాల నిరసించే విలువ కమ్యూనిజం, ప్రకృతిని శోధించే చొరవ కమ్యూనిజం, ప్రాణాల కెరువని తెగువ కమ్యూనిజం. చెట్టు సల్లని నీడ కమ్యూనిజమురా, కొండగట్టు మేఘపు వాన కమ్యూనిజమురా, తను కాలి వెలుగు నిచ్చ పొద్దు కమ్యూనిజం, గాయపడి చిగురించే నేల కమ్యూనిజం. చెట్టు సల్లని నీడ మురిపిస్తా ఉంది, కొండగట్టు మేఘపు వాన కురిపిస్తా ఉంది. మండె పొద్దు కాలి వెలుగు పంచినట్టుగా భూమిని త్యాగాల దారిలో పయనించి యోధులు లోకానికి వెలుగు పంచేరు నిజమది. కంటికి కనపడకున్నా వీసే గాలి నిజం, అంత నిజం కమ్యూనిజం. వీణులు వినలేకున్నా అవని పరుగు నిజం, తనువుల దాగున్న ప్రాణశక్తి నిజం, నిజాలకే మసిపూసే క్యాపిటలిజం కాదు నిజం, క్యాపిటలిజం కాదు నిజం. భారతీయ తత్వమైనా ఏ దేశమైనా నువ్వు బతకాలి, మనం బతకనియాలి. అంతకు మించిన ధర్మం శ్రమయేవ జయతే, పరోపకార పుణ్యం, పాపాయ పరపీడనం. ఏ వాదం చెప్తుంది అదే వద్దు, ఒక్కడే బతకాలి, ఒక్కడే తినాలి, ఒక్క నాశనం కావాలనుకుంటే. అందుకనే నరసింహారావు లేట్ అవుతుందా? తరమెళ్ళిపోతున్నదు, త్యాగాల స్వరమాగిపోతున్నదు.
అవునా?
చాలా గొప్ప గాయకుడు, ప్రజానాట్యమండలి ప్రొడక్ట్ వెంకటరెడ్డి ఎక్కడ, ఈయన ఎక్కడ, ఎలాంటి విమలక్కో దిక్కు. ఏం ఇంతమంది ఉన్నా, ఏ పదవులు వచ్చినా, మా స్థాయి లేకపోయినా కమ్యూనిజం మాత్రమే మాకు అత్యంత ప్రియంగా అనిపిస్తుంది. మాకే కాదు, సారు రావిశాస్త్రి గురించి చెప్తాడు రమణ రమణ సారు. ఒకసారి చెప్తున్నప్పుడు వాళ్ళంతా ఎలాంటి భగవతి, జస్టిస్ చెన్నపరెడ్డి, చంద్రచూడు, ఆయన ఎవరు, కృష్ణయ్య గారు, మేమేంది ఇట్లాంటి పాత్రికేయులు, యాదన్న గారు, పతంజలి గారు, కె శ్రీనివాస్ మొదలుకొని శ్రీనివాసరెడ్డి గారు. తరవెళ్ళిపోతున్నదో అయిపోయి నేను రాసిన కానీ పాడలేను.
తరమెల్లిపోతున్నదో త్యాగాల స్వరమాగిపోతున్నదో, అనువంత స్వార్థము అంచుకు రానిక కడవరకు కమ్యూనిస్టులుగా బతికినట్టి తరమెల్లిపోతున్నదో త్యాగాల స్వరమాగిపోతున్నదో, తరమెల్లిపోతున్నదో త్యాగాల స్వరమాగిపోతున్నదో, తరమెల్లిపోతున్నదో త్యాగాల స్వరమాగిపోతున్నదో. సాడిలా పడిపోయి సంపదల ఎదురొచ్చి పదవి పంపకాలు పల్లెముల తెచ్చిన ఏ ప్రలోభాలకు లొంగని యోధులు, కోరి వచ్చిన సిరులను కొనగోట తాకని జననేతలు, కోరి వచ్చిన సిరులను కొనగోట తాకని జననేతలు, కోరి వచ్చిన సిరులను కొనకోట తాకని జననేతలు, కోరి వచ్చిన సిరులను కొనకోట తాకని జననేతలు. తరమెల్లిపోతున్నదో త్యాగాల స్వరమాగిపోతున్నదో, తరమెల్లిపోతున్నదో త్యాగాల స్వరమాగిపోతున్నదో. ఓ వీరులారా ఓ శూరులారా వందనాలు ఎర్ర వందనాలు, ఓ వీరులారా ఓ శూరులారా వందనాలు ఎర్ర వందనాలు, ఓ వీరులారా ఓ శూరులారా వందనాలు ఎర్ర వందనాలు, ఓ అమరులారా త్యాగదరులారా వందనాలు ఎర్ర వందనాలు, ఓ వీరులారా ఓ శూరులారా వందనాలు ఎర్ర వందనాలు, ఓ వీరులారా ఓ శూరులారా వందనాలు మీకు వందనాలు. తరమెల్లిపోతున్నదో త్యాగాల స్వరమాగిపోతున్నదో, తరమెల్లిపోతున్నదో త్యాగాల. అలుపు లేని నడక పేద జనము వెనుక, అలుపన్నదే లేని ఆశయాల బాట, తలవాల్చి కలలోన ప్రతి క్షణము పోరు ధ్యాసే, నిద్రలో సైతము సమత ధ్యాసే, ప్రతి క్షణము పోరు ధ్యాసే, నిద్రలో సైతము సమత ధ్యాసే.
అలుపులేని నడక పేద జనము వెనుక పార్టీ ఇచ్చిన పాత సైకిలే కానుక, పార్టీ పచ్చడి మెతుకులు పరమాన్నపు విందు, పాత పేపర్లపై పడుకుంటే కునుకందు. ఏమి విలువలు ఏమి విలువలు వాళ్ళవి, పాత చెప్పుల జోళ్ళు పట్టి చేతుల చొక్కా, ఊరూరు దారెంట వారిస్తే ఊరూరు హారతులు. సుందరయ్య చంద్రరాజేశ్వరయ్య
నీలాంటి నేతలిక ఎంతరయ్యా, చంద్రరాజేశ్వరయ్యా, నీలాంటి నేతలిక ఎంతరయ్యా,
మన పుచ్చల సుందరయ్య పుచ్చల పల్లి సుందరయ్య, త్యాగాల దారికే తిరునామరా పుచ్చల పల్లి ఉండాలయ్యరా.
తరమెల్లిపోతున్నదో త్యాగాల స్వరమాగిపోతున్నదో, తరమెల్లిపోతున్నదో త్యాగాల స్వరమాగిపోతున్నదో. పచ్చడి మెతుకులే పరమాన్న పూకుంటూ పాత పేపర్లపై పడుకుంటే గులుకుంటూ పాత చెప్పులతో నీతిగా నా వాళ్ళు దారెంట వారచితే ఊరూర హారతుల నెత్తేదిరో, దారెంట వారచితే ఊరూర హారతుల నెత్తేదిరో. ఊరిమే ఉద్యమ చూరును చీకట్ల తరిమే కాగడ వెలుగును, ఊరిమే ఉద్యమ చూరును చీకట్ల తరిమే కాగడ వెలుగును. మన suravaram sudhakar reddy ఓరన్న మట్టిలో మాణిక్యము, suravaram sudhakar reddy ఓరన్న మట్టిలో మాణిక్యము.
కంచిపాడులోన కలిగిన ఇంటిలో కంచిపాడులోన ఏ లోటు లేనట్టి ఇంటిలో పుట్టిండు చిన్నాన్న సురవరము మహాపండితుడు ఆయ్. కాని చంద్రపుల్లారెడ్డి చెలిమితో ఆనాడు, చంద్రపుల్లారెడ్డి చెలిమితో తొలినాడు విప్లవాల బాట తోవకే వచ్చిండు. అంబటి పెళ్లిలో అంబటి పెళ్లిలో ఊరి దొరలాకెదురు గెరిల్ల పోరాటమా అది నాడు దండు కంటే పెద్దురా.
తరమెల్లిపోతున్నదో త్యాగాల స్వరమాగిపోతున్నదో, తరమెల్లిపోతున్నదో త్యాగాల స్వరమాగిపోతున్నదో, తరమెల్లిపోతున్నదో త్యాగాల స్వరమాగిపోతున్నదో, పోతున్నదో త్యాగాల స్వరమాగిపోతున్నదో. వీరులారా వసూరులారా వందనాలు ఎర్ర వందనాలు, నారా వసూరులారా వందనాలు ఎర్ర వందనాలు, ఓ ఎవరులారా త్యాగదరులారా.
వియత్నాం గెలుపు అమెరికా అపజయమే హాయిలో ఛాందస రాజ్యాల వృద్ధాల కొరిగిన మధ్య ఆసియా కమ్యూనిస్టులలో బసీరు బాగులో బందూకులకెదురు గుండె నట్టిన ప్రజాదండులారు పాలమూరు నేల కన్నట్టి యోధుడు సురవరము యోధుడా వందనాలు. సుత్తి కొడవలి జెండా ఎత్తిన కడవరకు సాగుతున్నా వీర నేదులారో. Thank you.